కృష్ణలంక 16వ డివిజన్లోని దేవినేని అవినాష్తో కలిసి ఎన్నికల ప్రచారం కార్యక్రమం నిర్వహించారు విజయవాడ వైసీపీ ఎంపీ అభ్యర్థి Kesineni Nani. Land title act గొప్ప చట్టం అని టీడీపీ నేతలు అసెంబ్లీలో ఒప్పుకున్నారని, సీఎం జగన్ 670 కోట్ల రూపాయలతో ఏపీని అభివృద్ధి చేయడమే కాకుండా సంక్షేమ పథకాలను ప్రజలకు అందించాడని తెలిపారు. రాజకీయాలను టీడీపీ భ్రష్టుపరిచిందని విమర్శించారు ఆయన. అలాగే ఎన్టీఆర్ పెట్టిన పార్టీలో లోకేష్ లాంటి అసమర్థులు ఉండటం బాధాకరమని మండిపడ్డారు అవినాష్. ప్రజల కోసం సీఎం జగన్ అనేక సంక్షేమ పథకాలు అందించారని చెప్పారు. ఎన్నికల్లో వైసీపీని భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఇక్కడ రిటైనింగ్ వాల్ సమస్య ఎప్పుడు చూస్తూ ఉన్నాం. మేము పుట్టక ముందు నుంచి కూడా ఎప్పుడు వరదలు వచ్చినా ఈ ప్రాంతం అంతా మునిగిపోయేది. ప్రజలందరూ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని అట్లాగే ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగి చాలా బాధపడేవాళ్ళు. మరి నెహ్రూ గారి అబ్బాయిగా ఆ సమస్యను గుర్తించి వెంటనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్య పరిష్కరించడం, అట్లాగే అన్ని కాలనీల్లో కానీ అన్ని ప్రాంతాల్లో కానీ కావాల్సినటువంటి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అక్కడ కావాల్సినటువంటి మౌలిక వసతులు కానీ ఏర్పాటు చేయడంలో దాదాపు 650 నుంచి 700 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి మన అవినాష్. ఇక్కడ రాష్ట్రంలో కూడా మా ముఖ్యమంత్రి గారి టార్గెట్ why not 175 అనే దాంట్లో అచీవ్ అవుతాం అనే దాంట్లో ఎటువంటి సందేహం అయితే లేదు. ఖచ్చితంగా టార్గెట్ అచీవ్ అవుతాం. మంచి మంచి మెజార్టీతో మా ఎమ్మెల్యే ఎంపీలను గెలుస్తారు. నారా లోకేష్ అనే వ్యక్తి అసలు ప్రజా జీవితానికి అర్హత లేదు. అతను ఏదో వ్యాపారాలు చేసుకుని డబ్బు సంపాదించిన కార్యక్రమం చూసుకోవాలి కానీ చక్కగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తా ఈ రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలను భ్రష్టు పట్టిస్తున్నాడు ఈ నారా లోకేష్. ఎందుకంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది నీతి ఆయోగ్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ అనే సంస్థ ప్రపోజ్ చేసింది. దాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అమలుపరచమని చెప్పి రాష్ట్రాలకి పంపించింది, రికమెండేషన్ పంపించింది. అట్లాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే సూపర్ డూపర్ అని చెప్పి పయ్యావుల కేశవ్ టీడీపీ నాయకుడు ఎమ్మెల్యే అసెంబ్లీలో మాట్లాడారు.
ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగిన సంక్షేమ కార్యక్రమాలు, 16వ డివిజన్లో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజానీకానికి వివరిస్తూ రాబోయే 5 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో, ఈ ప్రాంతంలో చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేయబోయే సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రతి ఒక్కటి గారు ప్రజానీకాన్ని వివరిస్తూ ముందుకెళ్తాం గారు జరుగుతాను. ప్రజానీకం గారు ఎంతో సంతోషంగా తెలుగుదేశం పార్టీ హయాంలో మేము ఉన్నప్పుడు మాకు ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందించేవారు కాదు, ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసేవారు కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మా ప్రాంతంలో ఏదైతే రిటైనింగ్ వాల్ పూర్తి చేశారో, అదేవిధంగా ఈరోజు సచివాలయాల పరంగా సైడ్ డ్రైన్స్ కానివ్వండి, గాయత్రి నగరంలో ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లు కానివ్వండి, పంపింగ్ స్టేషన్ కానివ్వండి, మా ప్రాంతంలో మౌలిక సదుపాయాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో అందజేశారు. అదే సంక్షేమ పథకాల కింద 5 సచివాలయాలు మొత్తం 75 కోట్ల రూపాయలు ఈరోజు కేవలం 16వ డివిజన్ అన్ని సచివాలయాలకు అందించడం గారి జరిగింది. ఇదివరకు జన్మభూమి కమిటీల దగ్గరికి వెళ్ళే వాళ్ళం, తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళే వాళ్ళం. కానీ ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయం వ్యవస్థ ద్వారా మాకు అనేక సంక్షేమ పథకాలు లభిస్తున్నాయని చెప్పి అందరూ గారు చెప్తున్నారు. ఈరోజు స్కూల్స్ ఏదైతే గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్స్ అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో మా పిల్లలు చదివించడానికి ఎన్నో ఇబ్బంది పడితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు ద్వారా, అమ్మ ఒడి ద్వారా, అదేవిధంగా స్కూల్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియం పెడతాం కానివ్వండి, ట్యాబులు ఇస్తాం కానివ్వండి, ఇలా పిల్లల యొక్క భవిష్యత్తుకి పునాది వేసింది జగన్మోహన్ రెడ్డి గారు.